శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. జులై 5వ తేదీన రాబోతున్న అమావాస్య ఎంతో శక్తివంతమైనది. నా మాట విని ఈలోపు కుంభరాశిలో పుట్టిన మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి తప్పకుండా ఈ యొక్క పని చేయండి. అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యంగా ఆ రోజున కుంభరాశిలో పుట్టిన మగపిల్లలు ఉన్న తల్లులు తప్పకుండా చేయవలసినటువంటి ఆ పని చేయటం వల్ల వారు కోరుకున్న కోరికలు ఏ విధంగా నెరవేరుతాయి, వారి యొక్క జీవితంలో ఆర్థికంగా ఎటువంటి పురోగతిని సాధిస్తారు అనేది ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశిలో పుట్టిన కొడుకులు ఉన్నవారు రాబోతున్న అమావాస్య రోజు రాత్రి 9:45 లోపు ఈ యొక్క పరిహారం చేసి తీరాల్సిందే. మీ యొక్క కొడుకులు జీవితాలు మీరు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. అలాగే వారిపై ఉన్నటువంటి నరదృష్టి ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. మీ యొక్క కొడుకులు చిన్నవారైతే వారి యొక్క జీవితంలో వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీ కుటుంబానికి ఎంతో శ్రేయస్సు కలుగుతుంది. రాబోతున్న అమావాస్య రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలను మీరు పొందుకునే అవకాశం ఉంటుంది. రాబోతున్న అమావాస్య రోజున కుంభరాశిలో పుట్టిన కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ చిన్న పరిహారాన్ని చేశారంటే ఖచ్చితంగా వారి జీవితాన్ని అభివృద్ధి చేస్తారు. వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా వారు ఆ సమస్యల నుండి కూడా ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. కొంతమందికి మీ యొక్క కొడుకులు చిన్నవారైతే కనుక మొండి వైఖరిని ప్రదర్శించడం, చెప్పిన మాట వినకపోతే తల్లిదండ్రులకు చాలా కోపం వస్తుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తమ యొక్క సంతానం అభివృద్ధి బాటలోకి వెళ్ళాలని రాత్రి పగలు అనే తేడా లేకుండా తల్లిదండ్రులు కష్టపడుతూ ఉంటారు. అది వారి చదువు విషయంలో కావచ్చు, ఇంకా ఇతర ఏ విషయంలో అయినా సరే క్రమశిక్షణలో ఉండాలని ఇలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆరాటపడుతూ ఉంటారు. అలాగే పిల్లలు పెద్దవాళ్ళైతే కనుక వారి వివాహం గురించి మనం ఎంతో నిరీక్షించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇటువంటి సమస్యలు అన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల గురించి ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, నియమాలు చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఇటువంటి సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ ఒక మనిషి ఒంట్లో కానీ మన ఒంట్లో కానీ ఉన్నప్పుడే ఇటువంటి సమస్యలు అనేవి మనల్ని వెంటాడుతూ ఉంటాయి.
కొడుకులు ఉన్నవారు మీరు చేయవలసిన పరిహారం విషయానికి వస్తే 24 రావి ఆకులను తీసుకుని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆ యొక్క ఆకులకు బొట్లు పెట్టి గుమ్మానికి కట్టిన తర్వాత మీ యొక్క కొడుకులు ఎంతమంది ఉంటే అంతమందిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత మీరు చేయవలసింది ఏమిటి అంటే ఇత్తడి పళ్ళెం లేదా స్టీల్ పళ్ళెం అయినా పర్వాలేదండి. దాంట్లో కొంచెం నీళ్లు పోసి కుంకుమ వేయండి. కుంకుమ నీటికి నరదృష్టిని తొలగించే ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అటువంటి శక్తిని అనేది ఉంటుంది కాబట్టి మన అందరం తెలుసు. కాబట్టి రాబోతున్న ఈ అమావాస్య రోజున కుంకుమ నీటిలో వారి చుట్టూ తిప్పుతూ, అంటే ఎడమ నుండి కుడివైపుకు తిప్పుతూ మీరు దృష్టి తీసిన తర్వాత ఆ కుంకుమ నీటితో మీరు ఎడమ చేతితో మీ కొడుకులకి ఒక బొట్టు పెట్టండి. పెట్టాక అన్నిటినీ ఎక్కడైనా దూరంగా పచ్చని చెట్లకు కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ ఆ కుంకుమ నీటిని పోసేయండి. తర్వాత మీ అబ్బాయిని కూడా కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కోమని చెప్పి లోపలికి రమ్మనండి. ఇలా చేస్తే వారికి ఉన్న అన్ని దిష్టిలు కూడా తొలగిపోతాయి. చెడుగాలి, నకారాత్మక శక్తి అన్నీ కూడా తొలగిపోయి వారు ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. అదేవిధంగా ఈ పరిహారం చేసిన తర్వాత ఏదైనా తీపి వస్తుని మీ అబ్బాయికి చేసి పెట్టండి. ఆ తీపి వస్తుని తినిపించండి. ఇలా మీ భవిష్యత్తుతో బంగారు బాటు అవ్వాలని, మీ పిల్లలను ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని మనసులో కోరుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేసిన కొన్ని రోజులకే మీ అబ్బాయిలో చాలా మార్పు వస్తుంది. మీ పిల్లల్లో మార్పు చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. అంత శక్తివంతమైన అమావాస్య రోజు ఇది కాబట్టి కుంభరాశిలో పుట్టిన కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా ఈ పరిహారం తప్పకుండా అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత చేసి తీరాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు, నమస్కారం.